పాస్టర్ గారికి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, అంతకుముందు మా ఆయనకి బాగలేదు. ఆ టయ్యాన నా పెద్ద కుమార్తెకి ఎగ్జాము, ఫైనల్ ఎగ్జాము. ఆ అమ్మాయి మాకు అక్కడ మేము వెళ్ళింది మొదలుకొని మళ్ళీ ఆయన రికవర్ అయ్యి ఇంటికి వచ్చిన దాకా మేము అక్కడే ఉన్నాము. ప్రతి అవసరానికి డబ్బులు ఎగ్జామ్ రాసి రావటము ఆ అమ్మాయి. తర్వాత ఇంటికి వచ్చినాక మళ్ళీ బ్యాంకింగ్కి వెళ్ళి డబ్బులు తీసుకురావటం, మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ మాకు పంపించటము అట్లా చేస్తుంది. మేము కనీసం నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావు, ఎట్లా రాస్తున్నావు అమ్మ అని కూడా మేము అడగలేదు. మేముండే బాధలో మేమున్నాము. దేవుడికి అప్ప చెప్పేసాను, ఏసయ్యా ఆ అమ్మాయికి నువ్వే చూసుకో తండ్రి, ఇది నువ్వే చూడు తండ్రి అని. ఇంకా అమ్మాయి నేను అడగను కూడా అడగలేదు. వాళ్ళ డాడీ అయితే అసలు మంచంలో ఉండి ఆ టైం మీ అందరికీ తెలుసు మేము ఎంత బాధపడ్డామో గుంటూరు వాళ్ళు. ఆయన కూడా అడగలేదు అసలు అమ్మాయి ఎగ్జామ్ రాస్తుందా రాయట్లేదని కూడా ఆయన పరిస్థితి అడిగే పరిస్థితిలో కూడా లేడు. ఒక ఎగ్జామ్ టయానైతే చర్చిలో ప్రార్థన జరుగుతూనే ఉంది. డాక్టర్ గారు నన్ను పిలిచి చెప్పారు, ఇది నరాలు సచ్చి వచ్చేసి నీ నడవడమ్మా అని చెప్పి అన్నారు. నాకు ఎంతగానో భయం వేసి ఎవరు ఫోన్ చేయాలని ఇంకా అంకుల్కే ఫోన్ చేశాను. అంకుల్ ప్రార్థనలో ఉన్నారు, ఫోన్ ఎత్తారు, వినిపిస్తుంది నాకు ప్రార్థన. అయినా కానీ నేను ఫోన్ చేస్తానేమోనని ఎత్తారు. అంకుల్ ఏందమ్మా అన్నారు. అంకులు ఇట్లా సంగతి, ఆయన నరాలు సచ్చొచ్చేసి నడవడంట అంకుల్ అని ఏడ్చాను. ఏడవబాకమ్మా నేను వస్తానన్నారు. ప్రార్థనలో పెట్టారు. అప్పుడు నా చిన్న కుమార్తె ఏందంట, ఇని అక్క డాడీ నడవడంట అని చెప్పని చెప్పిందంట. మళ్ళీ నాకు ఫోన్ చేసింది, ఏంది మా ఇట్లా చెప్పారంట కదమ్మా, ప్రార్థన చేశారంట, డాడీకి ఏమైందమ్మా అంటే, ఏం లేదులేమ్మా నువ్వు ఎగ్జామ్ రాసుకో అని చెప్పన్నాను. మరి నువ్వు వస్తావా పావని అన్నాను. మరి ఎగ్జామ్ కదమ్మా ఎట్లా చేయమంటావు, రమ్మంటావా అంది. సరే మళ్ళీ దేవుడు నాకు ధైర్యం ఇచ్చాడు, నువ్వు రాసుకో ఎగ్జామ్, నేను అక్కడే ఉంటాను అని చెప్పని చెప్పాను. ఆ అమ్మాయి మరి దేవుడు అంత ధైర్యమో తెలివితే అట్లా అట్టించాడు నాకు తెలియదు. ఆ అమ్మాయి డబ్బులు తీసుకొచ్చేది, ఆ అమ్మాయి డబ్బులు పంపిస్తూ ఉండేది. ప్రతి రూపాయి మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఒక ఇరవై వేలు తీసుకెళ్ళాము. ఆయనకు అయిన ఖర్చు అంతా ఆ అమ్మాయి ద్వారా తీయటం, మాకు ఇవ్వటం, తీయటం, మాకు పంపించడం జరిగింది. పొద్దున పూట ఎగ్జామ్, సాయంత్రం డబ్బులు పంపించడం, పొద్దున పూట ఎగ్జామ్, సాయంత్రం డబ్బులు పంపించడం. చాలా కష్టపడింది ఆ వయసులో ఆ బిడ్డ. కానీ పాస్ అయిద్దో లేదని ఒకటే బాధపడేదాన్ని. దేవుడు ఆ అమ్మాయికి స్కూల్లో సెకండ్ ర్యాంక్లో పాస్ అయింది. మీ ప్రార్థనలు, దైవజనుడి ప్రార్థనలు దేవుడు ఆలకించి ఆ బిడ్డ పట్ల మేలు చేశాడు. ఆ బిడ్డ భవిష్యత్తు ఇంకా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం.
దేవుని స్తోత్రం చెప్ప.